విశాఖపట్నం వెలంపేటలో వేచి ఉన్నటువంటి, వేంచేసి ఉన్నటువంటి శ్రీ దుర్గాలమ్మ అమ్మవారు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో నడుస్తుంది. పూర్ణ మార్కెట్ దగ్గర మహాశివరాత్రి తర్వాత నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ విశేషంగా జరుగుతాయి. చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరూ కూడా, కాపురస్తులైనటువంటి భక్తులు ప్రసాద వితరణ విరివిగా చేస్తారండి. ఘనంగా జరగాలని, వచ్చిన భక్తులకి ఎంతో కొంత సేవ చేయాలని, అమ్మవారిని సేవించాలని కోరుకుంటారు. ఇది వాణిజ్య సముదాయం కాబట్టి విశాఖపట్నం మహానగరానికి సిరి సంపదలతో తొలతూగుతూ ఉంటారు ఇక్కడ భక్తులు. చుట్టుపక్కల వాళ్ళంతా చాలా ఘనంగా దుర్గాలమ్మ అమ్మవారి జాతర చేయాలని కోరుకుంటారు. దసరా తర్వాత నవరాత్రులు, అలాగే ఇప్పుడు కూడా నవరాత్రి ఉత్సవాలు విశేషంగా జరుగుతాయి. ఈరోజు రాత్రి అనగా మాఘ అమావాస్య రోజు రాత్రి విశేషమైన పెద్ద పండగ జరుగుతుందండి. కొన్ని లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు. వివిధ రకాల కళాకారుల నృత్యాలు, నాటకాలు, పాటలతో కొనసాగుతుంటుంది పండగ జాతర మహోత్సవం. విశాఖపట్నం కాంప్లెక్స్కు, ఆర్టీసీ కాంప్లెక్స్ సుమారు 2 కిలోమీటర్లన్నర, 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంది పూర్ణ మార్కెట్. ఇక్కడ ప్రసాదాల వితరణ జరుగుతుంది.